సినిమా యాక్టర్లుగానో లేదంటే సినిమా దర్శకులుగానో కొరియోగ్రాఫర్లుగానో ఉన్నంతసేపు వాళ్ళకి వచ్చే ఫేమ్ వేరు, రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ఆ ఫేమ్ వేరు. ఓకే, పవన్ కళ్యాణ్ గారు లాంటి వాళ్ళకంటే అది డిఫరెంట్, ఆయన పవర్ స్టార్ కాబట్టి. కానీ ఈ కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ లాంటి వాళ్ళు వచ్చినప్పుడు ఆయన కొరియోగ్రాఫర్ కంటే ఉండడం కంటే ఎప్పుడైతే జనసేనలోకి వచ్చారో రావడం, ఎన్నికలకు ముందు పిఠాపురం నుంచి ప్రచారంలోకి దిగడం, జనసేనకు రాగానే ఆయన కొంచెం అగ్రెసివ్గా jagan మీద మాట్లాడడం, ఆ తర్వాత ఆయనకు ఒక పదవి కూడా ఇవ్వడం, అంటే జబర్దస్త్ నుంచి చాలా మంది వచ్చారు, ప్రచారం చేశారు. దాంతో పోలిస్తే జానీ అనే ఒక వ్యక్తికి, ఒక కొరియోగ్రాఫర్కి ఒక ప్రత్యేక గుర్తింపు అయితే వచ్చింది. ఇప్పుడు ఆయన మీద వచ్చిన లైంగిక వేధింపులు, ఆయన మీద పెట్టిన కేసు, చివరికది లవ్ జిహాద్ వరకు వెళ్ళిపోవడం, ఆయన ఒక మహిళని మతం మారాలి అంటూ ఆయన ఒత్తిడి చేశారు అంటూ ఆమె ఫిర్యాదు చేయడం, ఇవన్నీ చూస్తే ఓకే, దాని మీద ఇమీడియట్ గా స్పందించారు పవన్ కళ్యాణ్ గారు, ఆయన పార్టీ నుంచి సస్పెండ్ చేశారు అనేది కూడా. కానీ ఎందుకు ఇలాంటివి జరుగుతూ ఉంటాయి? రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత మనుషుల్లో మార్పు వస్తుందా, లేదంటే ఆయన సినీ ఫీల్డ్ లో ఉన్నప్పటి నుంచే స్టార్ట్ అయిన ఇప్పుడు బయటకు వస్తాయా, ఇప్పుడు కేసులు నమోదవుతాయా? ఓవరాల్ గా జనసేనకు ఒక మచ్చ తీసుకొచ్చారా జానీ మాస్టర్? ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, ఓవరాల్ గా ఈ జానీ గారి వ్యవహారం ఎలా చూడాలి? ఒక కొరియోగ్రాఫర్ గా ఓకే, ఆయన ఉన్నప్పుడు అప్పుడు పెద్దగా కూడా ఎవరికి అంత నెగిటివ్ ఫీలింగ్ లేదు, పెద్ద మచ్చలేం రాలేదు. కానీ ఇప్పుడు ఆయనతో పాటు జనసేనకు కూడా ఒక మచ్చ తెచ్చినట్టుగా అవ్వలేదా?
ఇప్పుడు జనసేనకి దీనికి ఏం సంబంధం లేదు. అమ్మాయి జనసేన కార్యకర్త కాదు, లేదా ఇది జనసేన కార్యాలయానికి సంబంధించిన వ్యవహారం కాదు. ఇంకా తెలియగానే జనసేన, అవును, దాంట్లో ఉన్నప్పుడు అది వచ్చిన కాన్సెప్ట్ ఏంటి అక్కడ తన సినిమాకి సంబంధించి ఈయన ఇందులో ఒక పనిచేసి పెట్టాడు పార్టీకి.
కానీ ఈయన ఒక జనసేన నాయకుడు అయ్యాడుగా. అవును అవును.
అంత మాత్రాన అది జనసేనకి ఎట్లా ముడిపెడతాం? బేసిక్గా అక్కడ వచ్చిన ఆరోపణ కానీ అదంతా సినీ రంగానికి సంబంధించి. ఇక్కడ రాజకీయాన్ని పక్కన పెట్టేయాలి. వాస్తవంగా వైసీపీ వాళ్ళు ట్రోల్ చేస్తారు, అది మనం ఆ ట్రాప్లోకి వెళ్ళక్కర్లేదు. ఇందులో చూడాల్సింది సినిమా రంగానికి సంబంధించినటువంటి అంశం. సినిమా రంగంలో ఆడవాళ్ళని విలాస వస్తువుగా చూస్తారు, లేదా వాళ్ళని లైంగికంగా వినియోగించుకోవడానికి ఎక్కువ ప్రయత్నిస్తారు, ఫ్లర్టింగ్ చేయటం లేదా వాళ్ళని కమిట్మెంట్ అడుగుతారు అన్నటువంటిది ఇవాళ మనం కాదు చెప్తోంది. ఆయా మహిళలే బయటకు వచ్చి అనేక మంది హీరోయిన్స్ దగ్గర నుంచి యాక్ట్రెస్ల దగ్గర నుంచి రోడ్డు మీదకు వచ్చి మాట్లాడారు.
అవును
చివరికి మొన్న కేరళ లాంటి చోట్ల హేమా కమిషన్ వేస్తే అనేక మందిది బయటకు వస్తే ఏకంగా మోహన్ లాల్ లాంటి వాళ్ళు రాజీనామానే చేసినటువంటి పరిస్థితి ఉంది.
అవును.
తమిళనాడు చూసాము, ఆంధ్రప్రదేశ్లో అప్పట్లో ఇట్లాంటిదే శ్రీరెడ్డి లాంటి వాళ్ళు ఆరోపిస్తే పవన్ కళ్యాణ్ సీరియస్గా స్పందించినటువంటి ఉదంతాలు చూసాం.
అవును.
ఎన్నిసార్లు మాట్లాడినా ఎన్నిసార్లు గొడవ జరిగినా అది తాత్కాలిక రచ్చగా మిగిలిపోతోంది తప్పించి సినీ రంగంలో ఆడవాళ్ళని ఒక ప్రొఫెషనల్ ఆర్టిస్టులుగా చూడట్లేదు అనేటటువంటి దానికి సాక్ష్యం అవుతుంది ఇది.
ఆడతనం, అందం, ఈ రెండింటిని వాడుకోవాలన్నటువంటి ప్రయత్నం సహజంగా సొసైటీలో ఒక దుర్మార్గపు ఆలోచన ఉంటుంది. మగవాడి నైజంలో ఆడవాళ్ల పట్ల అంటే మనం పెరిగే క్రమాన్ని బట్టి ఉంటుంది. మనం పెరిగే క్రమంలో మనకి తల్లిదండ్రులు నేర్పేది.
అదే. అవును. హ్మ్.
ఇప్పుడు మా చిన్నప్పుడు మా అమ్మ వాళ్ళు ఎక్కడికైనా తీసుకెళ్తే, లేదా పెరిగే వయసులో యుక్త వయసులో కూడా ఏ ఇంట్లో వాళ్ళకి తీసుకెళ్ళినా మాకు చెప్పే పేరే పదం ఏంటి, అక్కతో మాట్లాడు, పిన్నితో మాట్లాడు, చెల్లితో మాట్లాడు, ఇట్లాగా.
హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్.
ఇది చూసినప్పుడు అప్పుడు వాళ్ళని మన సోదరిగా భావిస్తాం.
హ్మ్.
సహజంగా ఉండేటటువంటి మెంటాలిటీ అంటే మనం పెరిగే క్రమంలో వచ్చేటటువంటి గుణం అది.
అదేండి. అవును. హ్మ్.
అలా కాకుండా ఈ మధ్య కాలంలో జరుగుతున్నటువంటిది ఏంటి అంటే ఇది సంప్రదాయ జీవన విధానానికి సంబంధించిన పరిణామక్రమం.
హ్మ్.
అలా కాకపోతే ఏమైపోతుందంటే ఇప్పుడు జోష్, ఎంజాయ్, ఇందులో మనం కొన్ని ప్రోగ్రాములు చూస్తుంటాం.
హ్మ్.
ఈ టీవీల్లో వీటిట్లో వచ్చే ప్రోగ్రాముల్లో ఒక యాక్ట్రెస్ కనుక ఇంకొక యాక్టర్ని అన్న అంటే కనుక దానికి వాళ్ళు వేసే మ్యూజిక్, సెటైరు.
హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ జబర్దస్త్లో చూస్తుంటాం, లేదా ఢీ ప్రోగ్రాంలో చూస్తాం. ఎవరో ఒక అమ్మాయిని ఫ్లర్ట్ చేస్తాడు అక్కడ ఇంకొక యాక్టర్, ఇంకొక జబర్దస్త్ యాక్టరో లేకపోతే ఒక కమెడియన్నో ఒక డ్యాన్సరో ఫ్లర్ట్, అది ఓపెన్గా ఫ్లర్టింగ్ నడుస్తుంది అక్కడ.
హ్మ్. హ్మ్.
ఆ ప్రోగ్రామ్ చూడండి, ఓపెన్ ఫ్లర్టింగ్.
హ్మ్. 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 అవును.
అందులో ఉన్న జడ్జిల్ని ఫ్లర్ట్ చేస్తున్నారు, యాక్టర్లని ఫ్లర్ట్ చేస్తున్నారు, మాటల్లోనూ open double meaning, double meaning అది ఓపెన్ అయిపోతున్నారు.
హ్మ్. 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 అవునవును.
నాకు కమిట్మెంట్ కావాలి అని ప్రోగ్రాముల్లోనే అడిగేస్తున్నారు.
హ్మ్. అదే గదా! హ్మ్.
కామెడీ అంటే అది కాదు కదా, కామెడీ అంటే నవ్వించడమా?
హ్మ్. అవును. హ్మ్.
నవ్వించడం అంటే ఇదే బాడీ షేమింగ్ ఇదివరకు, ఇప్పుడు ఫ్లర్టింగ్, ఓపెన్ ఫ్లర్టింగ్.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఈ అన్ని ఛానళ్లలో వస్తున్నటువంటి కామెడీ ప్రోగ్రాముల యొక్క ప్రధాన కాన్సెప్ట్ అదే నడుస్తుంది.
హ్మ్.
ఆడవాళ్ళని అక్కడ ఓపెన్గా అయిపోతున్నారు అక్కడ. ఈవెన్ పాపం అక్కడ ఉన్న మహిళా జడ్జీలు కూడా కొంతమంది అయితే సరదాగా నవ్వేస్తూ వాళ్ళు కూడా మాట్లాడేస్తున్నారు అదే తరహాలో, లేదా బయటికి తప్పదు కాబట్టి ఆ ప్రోగ్రాం జడ్జిగా కాబట్టి లోపల బిగబట్టుకుని పైకి నవ్వుతున్నారో తెలియదు.
హ్మ్. అదే గదా!
ఆ ఓపెన్గానే కమిట్మెంట్ అడుగుతున్నారు.
హ్మ్.
ఇక్కడ ఆ ఫీల్డ్కి వచ్చింది ఆ దరిద్రమే కదా, కమిట్మెంట్ వ్యవస్థ.
హ్మ్. హ్మ్.
అంటే నేను నీకు అవకాశం ఇవ్వాలంటే నువ్వు నాకు లొంగు, నువ్వు నన్ను సుఖపెట్టు, నువ్వు నన్ను నీలాగా ఎంతోమంది పెట్టాలి నన్ను, నేను మీరు సుఖపెట్టిన తీరును బట్టి మీకు అవకాశాలు ఇస్తాను అనేది ఎవడి చేతిలో పవర్ ఉంటుందో అక్కడ వాడి చేతిలో ఉంటుంది.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అందరి దగ్గరికి బోరీళ్ళు.
హ్మ్.
హ్మ్.
ఈ వీళ్ళ యొక్క అశక్తత లేదా వీళ్ళకు ఉన్నటువంటి ఇష్టాన్ని, ఫీల్డ్ మీద ఇష్టాన్ని అడ్డు పెట్టుకుని కొంతమంది చేసేవాళ్ళు ఉంటారు. ఏది మధ్యలో వాళ్ళు, అది దగులుబాజీ బ్యాచ్, అది వేరే.
హ్మ్. అవును. అవును. హ్మ్.
అలా కాకుండా పెద్ద స్థాయిలో వాడుకుంటారా లేదా, ఇది ఎప్పటికప్పుడు అబ్బెబ్బే లేదు అని మాట్లాడుతుంటారు, అవునని అప్పుడప్పుడు ఉదంతాలు కనబడుతుంటాయి.
హ్మ్. హ్మ్.
మనం ఏంటంటే యాక్టర్ల మీద ప్రేమ,
హ్మ్. హ్మ్. హ్మ్.
అభిమానం, అభిమాన సంఘాలు, వీటిట్లో ఉన్న వాళ్ళు తన కుటుంబంలో ఏదైనా ప్రాబ్లం వస్తే మాట్లాడరు, అప్పుడు రెచ్చిపోతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే ఇట్లాంటివి వచ్చినాయి అనుకోండి, అమ్మాయి క్యారెక్టరు ఈ టైప్లో మాట్లాడతారు.
హ్మ్. హ్మ్.
అయితే ఇక్కడ అమ్మాయిలు ఆలోచించుకోవాల్సిన ఒక పాయింట్ ఉంది. నీ మీద అత్యాచారం జరిగితే 5 సంవత్సరాల నుంచి అని పెట్టింది కంప్లైంట్.
హ్మ్. హ్మ్. అవును.
5 సంవత్సరాలు నిన్ను ఎవడు కమిట్ అవ్వమన్నాడు? కాళ్ళు ఇరగ్గొట్టు, చెప్పుచ్చు కొట్టి బయటికి రా.
హ్మ్.
అది చేయలేదు కదా.
హ్మ్.
అక్కడ వీటిట్లలో అనుమానాలకి తావిస్తుంది. ఈ అమ్మాయి అనేక అవకాశాలు పొందింది ఆయన ద్వారా, అంటే కమిట్ అయ్యింది, దాన్ని ఇప్పుడు అత్యాచారం అంది.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్. హ్మ్.
కమిట్ అయ్యింది అన్నది అక్కడ పాయింట్.
హ్మ్. హ్మ్.
ఆయన కమిట్మెంట్ అవ్వలేదంటాడా రేపొద్దున తెలియదు మనకి.
హ్మ్. అదే.
అమ్మాయి చెప్పినటువంటి ఎఫ్ఐఆర్ పరంగా చూస్తే తనను అత్యాచారం చేసి లోబరుచుకున్నారు, అనేక సార్లు తనని అలాగే చేశారు, అంగీకరించినప్పుడు తలని గోడకేసి కొట్టారు, అట్లాగే మతం మారమని ఒత్తిడి తెచ్చారు, మతం మారి పెళ్లి చేసుకోమని చెప్పి.
అదే. హ్మ్. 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 అదే. అవును. హ్మ్. హ్మ్.
అంతవరకు ఇందులో ఈ కోణాలన్నీ హైలైట్ చేసింది. అంటే తను దాన్ని బట్టి అర్థమవుతున్నది ఏంటంటే కమిట్ అయ్యింది అతనితో.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది మొదట ఎవరు కూడా ఇష్టపడి వెళ్ళాలని అనుకోరు, ఛాన్సెస్ కోసం జరిగి ఉండొచ్చును, లేదా అతను భయపెట్టి చేసి ఉండాలి.
హ్మ్. హ్మ్.
భయపెట్టి చేసినప్పుడు అప్పుడే కంప్లైంట్ ఇవ్వాలి.
హ్మ్. అవును. అవును.
అలా చేయకపోవడం ఒకసారి అంటే ఒకసారికే ఇవ్వాలి నువ్వు కంప్లైంట్.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఇన్నిసార్లు జరిగా కూడా కంప్లైంట్ ఇవ్వలేదు అంటే 5 ఏళ్ల తర్వాత అది కూడా జానీ మాస్టర్ నుండి దూరం అయిపోయిందట ఇప్పుడు.
హ్మ్. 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 అవును.
కానీ తనకు అవకాశాలు రావట్లేదట, అది జానీ మాస్టర్ ఆపుతున్నాడట.
హ్మ్. హుహు. హ్మ్. అదే. అవును. ఆమె చెప్పిందదే. హ్మ్.
అందువలన ఇప్పుడు అమ్మాయి కంప్లైంట్ చేసింది.
హ్మ్. హ్మ్.
ఇందులో ఇంకో కుట్ర కనబడుతున్నది ఏంటంటే అమ్మాయి ఇంటి ముందు ఎవరో పార్సిల్ పెట్టారట, ఇందులో నీకు పుట్టబోయే మగబిడ్డకి అభినందనలు, జాగ్రత్తగా చూసుకొని ఉందంట.
అవును. హ్మ్. హ్మ్.
అంటే అది ఎవడో పెట్టాడంటే అర్థం ఏంటి?
హుహు. హ్మ్.
సంథింగ్ అక్కడ వాళ్ళ మధ్యన డిస్ప్యూట్స్ ఉన్నాయి. ఇక్కడ నాకు అర్థమైనంత వరకు ఏంటంటే వాళ్ళ మధ్యన కమిట్మెంట్ నడిచింది.
హ్మ్. హ్మ్.
కమిట్మెంట్ టైంలో అమ్మాయి యాక్సెప్టబుల్, ఆయన యాక్సెప్టబుల్.
హ్మ్.
ఆ తర్వాతన ఇప్పుడు ఆ అవకాశాలు వేరే ఈ అమ్మాయి స్వతంత్రంగా బతకాలనుకుంటున్నట్టుంది. ఎవరికైనా ముందు ఇప్పుడు ఒకప్పుడు ఆయన ఎవరు మొన్న మధ్యన గుండె ఆయన చనిపోయాడు కదా, డ్యాన్స్ మాస్టరు రాకేష్ మాస్టర్ ఎవరు, ఆ మాస్టర్ శిష్యులే కదా వీళ్ళందరూ, శేఖర్ మాస్టరు ఇట్లాంటి
హ్మ్. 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 అవును. రాకేష్ మాస్టర్. హ్మ్. అవును. శేఖర్ మాస్టర్ గారు.
అవును. అవును.
వాళ్ళందరూ ఆ తర్వాత కాలంలో ఆయన దగ్గర కొరియోగ్రాఫర్లు, వీళ్ళు కొరియోగ్రాఫర్లు అయ్యారు. అంటే ఇండస్ట్రీలో ఒకప్పుడు వర్మ దగ్గర చేసిన రాజమౌళి ఇవాళ నెంబర్ 1 డైరెక్టర్ అట్లాగా ఇండస్ట్రీలో ఒకప్పుడు ఒకళ్ళ దగ్గర చేసిన వాళ్ళు తర్వాత స్వతంత్రత కోరుకుని ఎదుగుదారం అనుకుంటారు.
అంతే. అవును. హ్మ్. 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 ఎదుగుతారు కూడా. హ్మ్.
ఆ ఎదిగిన వాళ్ళు ఉన్నారు, 100కి 10 మంది ఎదుగుతారు, 90 మంది పక్కెళ్ళిపోతారు.
హ్మ్. ఎదగలేను. అవును. ఇప్పుడు శేఖర్ మాస్టర్ బానే ఎదిగారుగా. ఆయన మధ్య హిట్‌లొచ్చినాయి.
బాగానే అదేనేది ఎదిగిన వాళ్ళు ఉన్నారు, ఎదగని వాళ్ళు ఉన్నారు.
అదే. హ్మ్. అదే. అదే. అవును. హ్మ్.
ఎదిగిన వాళ్ళని స్ఫూర్తిగా తీసుకుని ఇంకోళ్ళు ఎదగాలని కోరుకుంటారు. ఇప్పుడు ఒక ఆనీ మాస్టర్ లాంటి వాళ్ళని చూసినప్పుడు ఈ అమ్మాయి లాంటి వాళ్ళకి ఎదగాలని కోరుకుని ఉండొచ్చు.
హ్మ్. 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 అవును. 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 హ్మ్.
అలా ఎదగడానికి ఇక్కడ ఈయన అడ్డుపడుతున్నది, నేను ఈవేళ కొన్ని యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళు పెట్టిన వీడియోలు ఆయన ఆన్సర్ ఇది అని చెప్పినప్పుడు నేను అవి చూస్తే అవి కొత్త వీడియో కాదు, గతంలో ఇట్లాంటి ఎలిగేషన్స్ వచ్చినప్పుడు ఆయన చెప్పిన ఆన్సర్స్ దాన్ని బట్టి అర్థమైంది ఏంటంటే రెండు తెలుగు యూనియన్ల మధ్యన గొడవ నడుస్తుంది, డ్యాన్సర్స్ యూనియన్స్.
హ్మ్. హ్మ్. అవును. పాతయి. హ్మ్. హ్మ్.
ఒకప్పుడు ఫైటర్ల యూనియన్ వీటి మధ్యన గొడవలు నడిచాయి.
ఓకే. హ్మ్.
తమిళనాడులో అంటే మన తెలుగు సినిమాని తీస్తే తమిళ వాళ్ళని ఫైటర్లుగా పెట్టుకున్నప్పుడు మన తెలుగు ఫైటర్లు వాళ్ళు గొడవ చేస్తే వీళ్ళని నువ్వు పెట్టుకున్నా పెట్టుకోపోయినా సరే వీళ్ళకి ఇంత డబ్బులు ఇవ్వాల్సిందే అని ఒక షరతు కాన్సెప్ట్ తెచ్చేశారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఒక సినిమా తీస్తే రెండింటికి డబ్బులు ఇచ్చుకోవాల్సిందే, నువ్వు ఫైట్ వాళ్ళతో వాడుకున్నా వాడుకోపోయినా సరే.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాగే డ్యాన్సర్లకు సంబంధించి ఇక్కడ ఆంధ్ర తెలంగాణ ఫీలింగ్ ఏదో వచ్చింది. ఈయనేదో తెలుగు డ్యాన్సర్ల అసోసియేషన్, అవతల తెలంగాణ డ్యాన్సర్ల అసోసియేషన్ మధ్యన ఏదో వివాదాలు వచ్చినాయట.
హుహు. హ్మ్. ఓకే.
ఇంకోటి ఇప్పుడు ఎక్కువ మంది వీళ్ళు పోయినట్లని ఇట్లాగంటే ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన డ్యాన్సర్లు ఎక్కువ.
హ్మ్.
ఇప్పుడు ఈవెన్ మీరు డీలో వాటిట్లో చూసినా కూడా ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన డ్యాన్సర్లు ఎక్కువ కనబడతారు.
అవును. అవును. అవును.
ఆ వెనకాల డ్యాన్సర్లు వీళ్ళందరూ కూడా, వీళ్ళందరికీ వీళ్ళేదో యూనియన్లో కార్డులు ఇస్తారట.
అవును. తెలుగోళ్ళు తక్కువుంటారు. హ్మ్. అవును. అవును.
ఆ కార్డులు ఇచ్చిన తర్వాతన కార్డు లేని వాళ్ళని వీళ్ళు తీసుకుంటున్నారట ప్రోగ్రాముల్లో.
అవునండి. అవును. హ్మ్.
అలా తీసుకున్న దాన్ని అబ్జెక్ట్ చేస్తున్నారు ఈయన అసోసియేషన్ ప్రెసిడెంట్గా.
హ్మ్. హ్మ్.
దాని వలన అక్కడ రెండు గ్రూపుల మధ్యన ఏదో క్లాష్ నడుస్తుంది.
హ్మ్.
ఈ అమ్మాయి బయట నుంచి వచ్చిన డ్యాన్సర్ కదా, ఇప్పుడు తెలుగు డ్యాన్సర్ అనాలా లేదా డ్యాన్సర్ల తెలుగు అసోసియేషన్లో మెంబర్ అయిందో ఏంటో తెలియదు కదా, అమ్మాయి డీటెయిల్డ్గా మాట్లాడితే తప్పింది.
హ్మ్. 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 హ్మ్.
దాన్ని బట్టి అర్థమవుతున్నది ఏంటంటే సంథింగ్ ఎక్కడో ఈ అమ్మాయికి ఛాన్సెస్కి సంబంధించి అట్లాగా, అంటే మా మెంబర్షిప్ లేదు కాబట్టి మీరు ఇవ్వడానికి వీలేదని నేను ఏమన్నా అడ్డుపడి ఉండాలి.
హ్మ్. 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 అదే. హ్మ్.
ఈ అమ్మాయి ఇప్పుడు కొరియోగ్రాఫర్ కాబట్టి
అంటే ఒకటే కారణం. అవును. కారణం ఏదైనా లైంగిక దాడి అనేదైతే ఖచ్చితంగా దాన్ని తప్పే. దాన్ని ఎవరు యాక్సెప్ట్ చేయలేరు.
ఖచ్చితంగా ఇప్పుడు దాంట్లో నేరమే అవుతుంది.
ఇక్కడ కమిట్మెంట్ అని పేరు పెట్టినా, దానికి ఇంకోటి పేరు పెట్టినా అన్ని క్రాఫ్ట్‌లు ఇటువంటి వేధింపులు ఉన్నాయి అన్నట్టుగా ఇక్కడ బయటపడుతుంది. ఇంతకుముందు ఒక ప్రొడ్యూసర్, ఒక హీరో దగ్గర నుంచి కమిట్మెంట్ అడిగేవారని. గతంలో ఎవరు చేసినా చిన్మయి అనే ఆమె బయటకు వచ్చారు అప్పట్లో, లేదంటే శ్రీరెడ్డి లాంటి వాళ్ళు అంత చేశారు. ఇప్పుడు కొరియోగ్రాఫర్‌లో రేపు పొద్దున్న ఇంకా కింది స్థాయి చాలా క్రాఫ్ట్లు ఉంటాయి కదా అందులో. ఇవన్నిటిలో కూడా ఇలాంటివి ఉంటాయా అనేది ఇప్పుడు వస్తున్న డౌట్ ఇలాంటివి చూస్తా ఉంటే.
24 క్రాఫ్ట్స్ ఉన్నాయి, ప్రతి క్రాఫ్ట్లోనూ ఈ సమస్య ఉండొచ్చు. కాకపోతే ఇందులో మగవాళ్ళకేమి ఇబ్బంది ఉండకపోవచ్చు కదా, అమ్మాయిలకే ఇబ్బంది అవుతుంది.
అదే. అదే. అవునులెండి. అదే మహిళలకే. హ్మ్.
అంటే సినీ రంగం అనేటటువంటి దాంట్లో వాస్తవంగా ఒకప్పుడు మీరు గుర్తుకు తెచ్చుకుంటే అక్కినేని నాగేశ్వరరావు ఇట్లాంటి వాళ్ళు అప్పట్లో ఆడపాత్రలు వేసేవాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
హ్మ్.
అప్పట్లో పాత సినిమాలలో మన తాతల నాటి సినిమాల్లో చూస్తే ఆడపాత్రలు మగవాళ్ళు వేసేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఎందుకని? ఈవెన్ నాటకాల్లో కూడా.
హ్మ్.
ఎందుకని అంటే ఈ సమాజం ఇందుకు అంగీకరించేది కాదు, వాళ్ళని అలాగా ఈ రంగానికి యాక్టర్లుగా అంగీకరించేది కాదు.
హ్మ్.
ఆ దశ నుండి తర్వాత కాలంలో భానుమతి లాంటి వాళ్ళ లేకపోతే సావిత్రి లాంటి వాళ్ళ ఇట్లాంటి వాళ్ళు రావడం ప్రారంభమైంది సినీ రంగంలో.
హ్మ్. ఆ! హ్మ్. హ్మ్.
అప్పుడు వాళ్ళ జోలికి వెళ్ళేవాళ్ళు కాదు.
హుహు. హ్మ్.
ఆనాడు ఎట్లాంటి ప్రాబ్లము లేదు. ఆనాడు ఇంకా ఈవెన్ చిరంజీవి ఈ టైంలో కూడా వీళ్ళు హీరోలు కృష్ణ, చిరంజీవి ఇట్లాంటి వాళ్ళు ఉన్న రోజుల్లో కూడా ఇట్లాంటి ఎలిగేషన్స్ రాలా పెద్దగా.
ఓకే. అవునవును. హ్మ్.
అయితే గీతే రెండు పెళ్లి చేసుకున్నారు ఇట్లాంటివి వచ్చినాయి, కమల్ హాసన్ అయినా కృష్ణాదైనా ఇట్లాంటి.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే అదే నటీలు నచ్చినప్పుడు పెళ్లి చేసుకోవడం ఇట్లా జరిగింది.
హ్మ్.
కానీ కేవలం ఇట్లాంటి కాన్సెప్ట్తో అంటే ఆడవాళ్ళని విలాస వస్తువుగా తమ కోరిక తీర్చే వాళ్ళుగా చూడాలని కోరుకున్నట్టుగా అప్పుడు కనిపించలే.
హ్మ్. హ్మ్.
ఈ 15-20 ఏళ్ల నుంచి జరుగుతున్నది సినీ రంగం ఆత్మశోధన చేసుకోవాలి.
హ్మ్.
ఎందుకంటే ఇవాళ మనం ప్రపంచ స్థాయికి ఎదుగుతున్నాం.
హ్మ్.
ప్రపంచ స్థాయి సినీ రంగం కింద మనం తయారవుతా ఇవాళ ఇందులోకి ఫిల్మ్ ఇండస్ట్రీలో ఉన్నటువంటి వాళ్ళ కూతుళ్ళు కూడా వస్తున్నారు కదా, మహిళలు కూడా వస్తున్నారు కదా.
అవును. అవును. హ్మ్. అవును.
కానీ ఎవరు హీరోయిన్లుగా పెట్టట్లేదు, ఒక్క మోహన్ బాబు గారు అమ్మాయి తప్పించి.
హ్మ్.
వాళ్ళు కనుక ఎక్కువ మంది వచ్చి ఉంటే వాళ్ళ జోలికి వెళ్ళరేమో, వెళ్ళరు కూడా, వెళ్ళరేమో కాదు, వెళ్ళరు, వెళ్ళే ధైర్యం చేయరు, తాట తీస్తారు కాబట్టి.
హ్మ్. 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 అవును. హ్మ్. అవును.
తమ బిడ్డల్లాగానే మిగతా నటులంతా మిగతా 24 క్రాఫ్ట్స్ అని నటులందరూ భావిస్తే, 24 క్రాఫ్ట్స్ వాళ్ళు భావిస్తే ఈ సమస్య రాదు.
హ్మ్. హ్మ్.
తమ బిడ్డల లాంటి వాళ్లే అని ఎవరైనా భావిస్తే ఏ ఒక్కళ్ళు కూడా ఈ తప్పుకు పాల్పడరు.
అవును. అవును. హ్మ్. హ్మ్.
అలా రావాలి అనేది చూడాలి ఇక్కడ.
ఈ కేసులో మరో అంశం సార్, నిజంగా లవ్ జిహాదీ లాంటి అంశం ఉందా? ఇది కూడా ఒక కుట్రేనా? ఆయన మతం మారితే పెళ్లి చేసుకుంటారన్న ఒక రకంగా అది కూడా తప్పే కదా!
అది ఖచ్చితంగా అవుతుంది. అది అమ్మాయి చెప్పింది దాంట్లో వాస్తవం, మనం జడ్జిమెంట్ ఇవ్వలేం.
హ్మ్. ఆ! అదే ఒకవేళ ఉంటే.
కానీ అమ్మాయి చేసింది ఆరోపణ కాబట్టి ఖచ్చితంగా సంథింగ్ ఏదో ఫేస్ చేసిందా లేకపోతే కుట్రపూరితంగా పెట్టిందా అనేది పోలీసులు తేల్చాలి. మనం అది తేల్చకుండా అమ్మాయిని నిరపరాధం లేం, అలాగే ఆయన్ని దోషిగానే అంటాం, ఏది కేసు పెట్టబడింది కాబట్టి.
హ్మ్. హ్మ్. అవును. అదే. అవును.
కానీ ఆయన్ని నిరపరాధి అనలేం, అలాగని నేరస్తుడు అనలేం.
హ్మ్.
నేరస్తుడు వేరు, దోషి వేరు.
హ్మ్.
ఇప్పుడు అభియోగం ఎదుర్కొంటున్నాడు కాబట్టి దోషి అవుతాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేరస్తుడు అంటే ఆ నేరం నిరూపించబడినప్పుడు అయ్యేది.
అవును.
కాబట్టి అది భవిష్యత్తులో పోలీస్ ఇన్వెస్టిగేషన్లో వాళ్ళు పెట్టే ఛార్జ్షీటు ఆ తర్వాత జరిగేదాన్ని బట్టి తేలుతుంది.
హ్మ్.
ప్రస్తుతం అట్లాగుందంటే అందులో అమ్మాయి చేస్తున్న ఆరోపణ చాలా కీలకమైంది.
హ్మ్.
జానీ మాస్టర్ వాళ్ళ ఆవిడ కూడా ఇట్లాంటిది పాల్పడింది అన్నటువంటి అది ఇప్పుడు సమాధానం చెప్పాల్సింది ఆ కుటుంబం.
అవును. హ్మ్. అవును. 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 హ్మ్.
వాళ్ళు ఏం చెప్తారో మాట్లాడేదాకా ఇది అదేది యూనియన్ల మధ్య గొడవలో కావాలని ఇరికిస్తున్నారా, అంటే ఈయనతో తిరిగిన అమ్మాయితోనే ఇరికిస్తున్నారా, లేకపోతే రేప్ జరిగిందా, లేదా కమిట్మెంట్లు నడిచినాయా, ఇవన్నీ తేలాల్సిందల్లా నోర్లు ఇప్పిన తర్వాత కాదు, వాళ్ళు ఏదో ఒకటి సమాధానం చెప్పుకోవచ్చును. కానీ ఫైనల్గా పోలీసులు ఇన్వెస్టిగేషన్ ఏం తేలుస్తారో చూడాలి.
ఒక రకంగా వేగంగా స్పందించారా పవన్ కళ్యాణ్ గారు ఈయన సస్పెండ్ చేసే విషయంలో?
ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ విషయంలో ఆత్మవిమర్శ చేసుకోవాల్సింది ఏంటంటే ఈ ఇద్దరిని చూడాలి.
నాంచకుండా?
మొన్న ఆదిమూలం గారి మీద ఆరోపణ రాగానే తెలుగుదేశం సస్పెండ్ చేసింది, అలాగే ఇప్పుడు ఈయన మీద రాగానే సస్పెండ్ చేసి చర్య తీసుకున్నారు.
ఆదిమూలం. అవును అవును.
ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేయకపోవడం వల్లే దువ్వాడ శ్రీనివాస్ ఉదంతం, ఇప్పుడు కూడా మళ్ళీ మొన్న మీటింగ్ కూడా వచ్చాడు ఆయన, ఓ అనంతబాబు ఉదంతం.
అవును, అదే కదా. అవును అవును.
కాబట్టి ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ విషయంలో ఆత్మశోధన చేసుకోవాల్సి ఉంది వీళ్ళని చూసి
ఇక్కడ స్పీడ్గా యాక్షన్ ఉంటుంది కూటమిలో ఏ పార్టీ అయినా ఒక రకంగా.
ఖచ్చితంగా.
రైట్. మొత్తానికి జానీ మాస్టర్ కేసు వ్యవహారం ఎటు నుంచి ఎటు వెళ్తుంది అనేది జనసేన పార్టీ అయితే ఒక రకంగా క్లియర్ కట్గా చెప్పేసుకుంది. ఇటువంటి వాళ్ళని మేము ఎంకరేజ్ చేయమనే దాని అర్థం సస్పెండ్ చేసేసారు. ఇంకా సినీ రంగానికి సంబంధించి కొత్త కొత్త అనుమానాలు అయితే తెర మీదకి వస్తున్నాయి ఈ కేసు వ్యవహారంతో. ఆయన బయటకు వచ్చి మాట్లాడతారా, ఇంకా క్లారిటీ ఏమన్నా వస్తుందో చూద్దాం.